బీ నైన్ న్యూస్ కి స్వాగతం. కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి ఆధ్వర్యంలో కవయిత్రి శ్రీ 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 ఆత్మకూరి మోల్లమాంబ జయంతి ఉత్సవాలు ఈ నెల పదమూడవ తారీఖున నిర్వహిస్తున్నామని ఆ సంఘ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమం తిరుపతి జిల్లాలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణలో కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని సంఘ రాష్ట్ర అధ్యక్షులు పొన్న రవికుమార్, తిరుపతి జిల్లా అధ్యక్షులు ధరణికోట లక్ష్మయ్య ఒక ప్రకటనలో తెలియజేశారు.
పనిచేస్తున్నాను. మన కవయిత్రి మోల్లమాంబ జయంతి మార్చి పదమూడో తారీఖు మహతి ఆడిటోరియం దగ్గర జరుగుతున్నది. మన కుమ్మరి సోదరి సోదరీమణులు ప్రతి ఒక్కరూ వచ్చి పదమూడో తారీఖు బేస్తవారం నాడు వచ్చి దాన్ని అంగరంగ వైభవంగా జరుగుతున్న మన మల్లమాంబ జయంతిని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మనం చేస్తూనే వస్తున్నాం. అదే మాదిరి ఈ సంవత్సరం చేయాలనుకో కమిటీ సభ్యులు కానీ మనం కానీ అందరం కోరుకున్నాం. దానితో పాటు మీరు వచ్చి అమ్మవారి ఆశీస్సులకు
అందరికీ నమస్కారం. నా పేరు పొన్న రవికుమార్. నేను కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. రాబోయే గురువారం నాడు మన ఇంటి ఆడపడుచు అయినటువంటి కవయిత్రి మోల్లమాంబ జయంతి ఉత్సవాలను జరపాలని నిర్ణయించాము. ఇది తిరుపతిలో మహతి ఆడిటోరియం దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఆ విగ్రహం దగ్గర మన తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి కుమ్మరులందరూ హాజరు కావాలని మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే మన ఇంటి ఆడపడుచు జయంతి ఉత్సవాలని మనం అంగరంగ వైభవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో అందరికీ ఈ వీడియో ద్వారా ఒక మెసేజ్ని ఇస్తున్నాము. వీలైనంత వరకు వీడియోనే కాదు, మెసేజ్ చూసిన వాళ్ళందరూ కూడా తిరుపతి మహతి ఆడిటోరియం దగ్గర ఏర్పాటు చేసినటువంటి మోల్లమాంబ విగ్రహం దగ్గరికి రావాలని మరీ మరీ కోరుతున్నాము. వచ్చి అమ్మవారి జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని మరీ మరీ కోరుతున్నాము.
నిర్వహిస్తున్నాం.
నమస్కారం.